జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వచ్చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వచ్చేస్తున్నాడని నేను మొన్న మాట్లాడినప్పుడే చెప్పా వస్తానంటున్నాడు అపాయింట్మెంట్ అడిగాడు అయినా కానీ అపాయింట్మెంట్ ఇవ్వరు నాకున్న సమాచారం మేరకు నాట్ ఓన్లీ దే ఆర్ బిజీ మరి ఐదవ తారీఖు కేసు వచ్చే సమయంలో మరి ఇప్పుడు ఇతనికి అపాయింట్మెంట్లు ఇవ్వటం ఇవేమి జరగని పనులు గతం గత అతనికి అపాయింట్మెంట్ వచ్చలేదు కానీ ఇప్పుడు కష్టం అపాయింట్మెంట్ రావు అని చెప్పి అనుకున్నట్టే ఇంకా రాలేదుగా ఇంకా ఫిక్స్ కూడా ఇంకా ఫిక్స్ కూడా కాలేదు అది కాదనే నేను అనుకుంటున్నా ఈ పార్లమెంట్ సమావేశాలు అయ్యేదాకా ఆ తర్వాత అయినా ఇంక ఎన్నికలు కూడా వచ్చిన తర్వాత ఈ టైం ఇవ్వటం అసలు మంచిది కాదు సో కాబట్టి కంటశోష ఏదో వచ్చి మరి వ్యక్తిగత బెనిఫిట్స్ కోసం మళ్ళీ ఏదో స్పెషల్ స్టాటర్స్ అది ఇది రైల్వే జోన్ రైల్వే జోన్ అంటే గుర్తొచ్చింది మరి మంత్రి గారు ఎవరు కూడా పత్రికా సమావేశంలో చెప్పారు నాకు అంత ముందు కూడా చెప్పారు కలిసినప్పుడు మేము రెడీగా ఉన్నాం స్థలం ఏమున్నాం ఆ స్థలం ఇవ్వట్లేదు స్థలం ఇవ్వట్లేదు కాబట్టి మేము వర్క్ స్టార్ట్ చేయలేకపోతున్నాం ఆల్రెడీ మాకున్న రైల్వే ఆ స్టేషన్ పరిసర ప్రాంతాల్లో మాకున్న ఆ ప్రాంతం సరిపోదు కాబట్టి వేరే చోట మేము స్థలం అడగటం జరిగింది ఇవాళ నాట్ అంటే వాళ్ళు ఇంట్రెస్టెడ్ గివ్ ద ల్యాండ్ ఆ స్థలం ఎప్పుడు ఇస్తే అప్పుడు మేము పని మొదలు పెట్టగలవారం అని చెప్పి ఆయన వాళ్ళ మీడియా ముఖంగా కూడా చెప్పారు సో దీన్ని బట్టి మీరు ఆలోచించండి మన రాష్ట్రానికి ఈ వ్యక్తి వల్ల జరిగిన డ్యామేజ్ అంతా ఊరికే పైకి విభజన సమస్యల కోసం వచ్చాం రైల్వే జోన్ కోసం వచ్చాం అంత క్లియర్గా గారు చెప్పిన తర్వాత ఇవ్వాలి కదా ఒక మూడు వేల పదివేల నూట యాభై ఎకరాలు ఒకరికి పదివేల యాభై ఎకరాలు ఒకరికి అంటే ఇరవై వేల చిల్లర ఎకరాలు రెండు కంపెనీలకి మరి అలాట్ చేశారు ఇప్పుడు సోలార్ కంపెనీలు అయినా అయ్యని అని అన్ని ఇరవై నలభై అంటే మనకు తెలియదు అనుకోండి బట్ అన్నీ సన్నేసి వేల వేల ఎకరాలు ఇచ్చేస్తూ ఆ రైల్వే జోన్ కట్టడం కోసం యాభై మూడు ఎకరాలు వెళ్తారంట యాభై మూడు ఎకరాలు ఇరవై వేల ఎకరాలు ఇచ్చారు యాభై మూడు ఎకరాలు ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డి గారు సో ఒక మంచి పర్పస్ కోసం ఒక జోన్ అక్కడికి వచ్చిందంటే ఎన్నో ఉద్యోగాలు వస్తాయి ఎంతో అడ్వాంటేజ్ వస్తుందనే కదా మరి గతం నుంచి మనం పోరాడుతున్నాం వేల వేల ఎకరాలు తినేశారు కదా బొ విశాఖపట్నంలోని పాలిగారు అందరూ కలిసి యాభై మూడు ఎకరాలు ఇవ్వలేదా సో అదేమన్నా కొండలు పగలు కొట్టి రుషికొండలు ఉండగా చేసి ఇమ్మన్నారు కాదే ఏదో కొంచెం ఆ మరుసర్లో ఆ ప్రాంతంలో అడిగారు ఈజీగా ఇవ్వచ్చు సరే కొత్త ప్రభుత్వం వచ్చే మేము అనుకోండి అది వేరే విషయం కానీ అంటే చిత్తశుద్ధి లేని శివ పూజలు ఎలాయా జగన్మోహన్ అని చెప్పి అడగాలనిపిస్తుంది సో ఇక్కడికి వచ్చి మాట్లాడేది ఒకటి చేసేది ఒకటి సో రైల్వే జోన్ విషయంలో చూసాం నిన్నే మన క్యాబినెట్ క్లియర్ చేసింది ఇరవై వేల ఒక రెండు వందల ఎకరం రెండు పరిశ్రమలకు ఇవ్వడానికి ఇప్పుడు మంత్రి గారు యాభై మూడు ఎకరాలు లేదన్నారు దురదృష్టం మాట్లాడేది ఒకటి చేసేది ఒకటి సో ఏది ఏమైనా ఆయనకి అపాయింట్మెంట్ రాకపోవటం అదృష్టం మరి కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలు శ్రీమతి షర్మిల వారు కూడా సాయంత్రం వస్తున్నట్టుగా మీడియాలో చూసాం వారి అపాయింట్మెంట్ అడిగినట్టుగా కూడా చూసాం బహుశా వారికి కూడా అపాయింట్మెంట్ వస్తుంది అని నేనైతే అనుకోవటం లేదు కానీ సెక్యూరిటీ బహుశా విభజన సమస్యలు ముఖ్యమంత్రి అనేది ఎక్కువ మొక్కు లేవు సరే శ్రీమతి షర్మిల వైఎస్ షర్మిల రెడ్డి వచ్చి మళ్ళీ విభజన సమస్యలు పరిష్కరించండి అంటే సరే ముందు టైం దొరకదు సో కాబట్టి ఏమడుగుతారన్నది ఇంకా మనం దాని గురించి చర్చించుకోకలా కానీ